Welcome to Kshanam T V. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆదోనిపట్నంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. తదనంతరం కర్నూలు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మధుసూదన్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, విద్య వైద్యానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని, రైతుల సంక్షేమానికి పూర్తి స్థాయిలో కృషి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. మహిళా విభాగం జిల్లా సెక్రటరీ శ్రీలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే బడి పిల్లలు మనసులో మేనమామగా మొదటి స్థానం పొందిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఆమె కొనియాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విద్యకు పెద్దపీట వేశారని, విద్య ప్రపంచంలోనే శక్తివంతమైన ఆయుధమని, ఆ ఆయుధంతో ప్రపంచాన్నే మారుస్తుందన్న ఉద్దేశంతో విద్యకు పెద్దపీట వేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుందని ఆమె అన్నారు. అలాంటి విద్యా వ్యవస్థను నేడు కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఇప్పటికైనా గత ప్రభుత్వ విద్యా సంస్థ పాటించిన విధానాన్ని సమగ్రంగా అమలుపరచాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు, సర్పంచ్లు, కార్పొరేషన్ డైరెక్టర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తా ఉంటే డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం. ఏదున్నా కూడా బైపాస్ రోడ్ కష్టపడి తీసుకొచ్చాం. దాంతోపాటు మైనార్టీలు కూడా ఎలాంటి సమస్య ఉందనేది కూడా తెలుసుకొని మైనార్టీలకు ఈద్గా కూడా టెండర్ పిలిచి చేసిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాం. తర్వాత మైనార్టీలకి ఉర్దూ కాలేజ్ కూడా, మహిళా ఉర్దూ కాలేజ్ కట్టించాం. ఏ విధంగా కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఐటీఐ కాలేజీలో ఈరోజు మైనార్టీలకి మన కార్యకర్తలో కూడా మన రెసిడెన్షియల్ స్కూల్ కట్టించాం, త్వరగా ముగించాం. ఏ విధంగా కూడా వెనకడుగు వేయలే. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవన్నీ ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పి సంకల్పం చేసిన పరిస్థితి మనదంతా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్ని అమల్లోకి వస్తా ఉన్నాయి. ఈరోజు ఏం జరుగుతుంది ఆదోనిలో? ఈ బీజేపీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారు? ఏదైనా ఆరు నెలలలో ఒక్కటైనా పరిష్కరించినా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మేము గడప గడప తిరిగినాం. గడప గడప తిరిగినప్పుడు వాళ్ళ బాధలు చూసినాం. ఎవరైనా కష్టాల్లో ఉంటే పెన్షన్ రాకపోతే కూడా ఇచ్చినాం. ఏదో ఒకరో ఇద్దరు ఉంటారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు, పర్వాలే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా వాళ్ళన్నా కూడా వాళ్ళు నచ్చజెప్పి ముందుకు పోయినాం. ఆ విధంగా గడప గడప తిరిగిన పరిస్థితి, ప్రతి ఇంటికి తిరిగిన పరిస్థితి మన ఆదోనిలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళలో గడప గడప ద్వారా కూడా రోడ్లు డెవలప్మెంట్ చేసినాం. ఇక వీళ్ళు చేసేది ఏమీ లే. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఏం చేసేవాళ్ళు, ఇంటికింటి చేసేవాళ్ళు ఎవరులే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. ఎందుకంటే ఒకటి ఆటో నగర్ నిలబడిపోయింది. ఎందుకంటే ఈసారి గవర్నమెంట్ వచ్చింటే ఆటో నగర్ కూడా కంప్లీట్ చేసే పరిస్థితి ఉండిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. దాదాపుగా పదివేల మందికి స్థలాలు కేటాయించి ఇండ్లు కట్టించే పరిస్థితి జగనన్న కాలనీ ద్వారా చేస్తా ఉన్నాం. దాదాపు టిడ్కో ఇండ్లు కూడా కొన్ని కంప్లీట్ రెండు రెండు వేల ఇండ్లు కంప్లీట్ చేసి టిడ్కో ఇండ్లు కూడా వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితి. అదే రా చంద్రబాబు నాయుడు ఉంటే నెలకి ఇంత కట్టాలని చెప్పే పరిస్థితి. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా పేదలకంతా సహాయం చేసే పరిస్థితి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రైతు భరోసా కూడా రైతులకు గిట్టుబాటు ధర ఇస్తూ, సచివాలయాలు ఏర్పాటు చేస్తూ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తూ అన్ని రకాలుగా అంత సహకారం అందించిన పరిస్థితి ప్రభుత్వం అని చెప్పేసి కూడా చెప్పడం, గత ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా ఆ రోజుల్లో డెవలప్మెంట్ లేదంటారు. మళ్ళీ నాడు నేడు కింద స్కూల్ బాగా చేయలేదా, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేయలేదా? స్టాఫ్ అంతా కూడా తీసుకొచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ కడతా ఉంటే దానికి సంబంధించిన స్టాఫ్ తీసుకొస్తే కూడా ఈ రోజు అంతా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం చేసింది. మెడికల్ కాలేజ్ నిలబెట్టారు. ఎందుకంటే ఏదైనా కానీ ప్రజల్లో వచ్చే వరకు మనం ఏం చేసినా ఉపయోగం లేదని చెప్పేసి కూడా ఉంటా ఉన్నాం. ఎందుకంటే ప్రజల్లో నిజంగా చూడ, ఎందుకంటే గవర్నమెంట్ ఆరు నెలలే వచ్చింది, అంతలోనే విమర్శలు చేస్తారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటారు. విమర్శలు కాదు, చెప్తా ఉన్నాం. ఈరోజు తాగే నీటి విషయంలో కూడా ఆ ట్యాంకులో ఉన్నటువంటి పరిస్థితిని చూసి ఎలక్షన్లు అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారితో ఇరవై కోట్లు తీసుకొచ్చి దాన్ని చేస్తామని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడే ఎమర్జెన్సీగా ఎలక్షన్లు వస్తా ఉంటాయి కాబట్టి నిధులు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆ రకంగా ఉండే పరిస్థితుల్లో ఆ ఎస్ఎస్ ట్యాంక్ విషయంలో కూడా, బసాంలో ఉండే ఎస్ఎస్ ట్యాంక్ విషయంలో కూడా మేము అన్ని ఆలోచన చేసాం. ఆరు నెలలు అయింది, ఈ రోజు ఏ విధంగా కూడా దాని గురించి మాట్లాడలే. అసెంబ్లీలో మనం మాట్లాడినాం, కొన్ని ఇంపార్టెంట్ మాటలు మాట్లాడినాం. అసెంబ్లీలో కూడా హిందూ ముస్లిం కలాట విషయం మాట్లాడినాం. అప్పట్లో నా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతకుముందు కూడా ఉరుముతీరాణ గుడి గురించి మాట్లాడినాం. అంతకుముందు కూడా మన ఇక్కడ ఉన్నటువంటి ఇది పైప్ లైన్ గురించి పెద్ద పెద్దగా పెద్ద తొమ్మిదిలో పైప్ లైన్ గురించి మాట్లాడినాం. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రతి రోజు ఆయన పల్లెపాటు చేసినాడు. ఆ ద్వారా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి బోర్లను నీళ్ళు తాగుతానంటే ఇమ్మీడియట్ గా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసే పరిస్థితి. ఆ రోజుల్లో రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చిన పరిస్థితి, ఆరోగ్యశ్రీ ఇచ్చిన పరిస్థితి. ఆయన అందుబాటులోనే ఒక అడుగు ముందుకే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆరోగ్యశ్రీని ముందుకు తీసుకుపోయినాడు. అదే చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆరోగ్యశ్రీ నీరు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. ఈ రోజు ఉన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు వన్ not eight గారు కొత్త బండ్లు తెచ్చాడు. ఈ రోజు ప్రతి ఇంటికి బియ్యం వేసే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే అలాంటి ఇబ్బంది పడమని చెప్పే ఉద్దేశంతో ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉండే పరిస్థితి ఈ రోజులో ఉందని చెప్పేసి కూడా మనం అంతా గమనించాలా. ఏదున్నా కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని మనం చూస్తాం ఇప్పుడు. ఎందుకంటే నాలుగేళ్ళ వరకు మనం ఏం చేయలేం. భగవంతుని ఆశీర్వాదం జమిలీ ఎలక్షన్లు వస్తే మన తడాకా చూపిస్తాం. చాలా మంది నా దగ్గర వచ్చి చెప్తా ఉన్నా డీలర్లు కూడా, సార్ దౌర్జన్యంగా డీలర్లు మీరు కానీ గతంలో ఉన్నటువంటి మీనాష్ గారు కానీ ఎవరు కూడా పర్మనెంట్ డీలర్లు ఎవరు ముట్లే.
ఈ రోజు ఉండే పరిస్థితుల్లో డీలర్ల మీద దౌర్జన్యాలు చేసి ఇంటికి తాగి పంపించి ఇష్టానుసారంగా బూతుల మాటలు తిట్టించుకొని మాకు ఇస్తారా లేదని చెప్పే పరిస్థితిలో ఈ రోజు జరుగుతుంది. మరి స్వేచ్ఛ అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అని చెప్పేసి ఆలోచన చేసుకున్న ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదైనా పొరపాటు, ఎందుకంటే డైరెక్ట్ గా నేను ఒక విషయం విన్నాను, డైరెక్ట్ గా కుడా ద్వారా పర్మిషన్ తెచ్చుకున్న నాన్ లేఅవుట్ విషయంలో కూడా డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా నాన్ లేఅవుట్ విషయంలో ఎప్పుడు పోలే. ఏదంటే ఎందుకంటే ఎవరి వ్యాపారాలు వాళ్ళవి, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఆ విధంగా మనము ఏ విధంగా కూడా ఎప్పుడు కూడా ఎవరికి ఎన్ఏ చేయాలన్నా మనం పర్మిషన్ అడిగే పనిలే, డైరెక్ట్ గా చేసుకోకండి అని చెప్పినాం. ఈరోజు ఎన్ఏ చేయాలన్నా ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి. అధికారులు కూడా ఆ విధంగా పనిచేసే పరిస్థితి లేదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే పనిచేసే పరిస్థితి లేదు. ఈరోజు ఈ విధంగా ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ కూడా ప్రజలకి రక్షణగా ఉంటారు, అండగా ఉంటారని చెప్పే పరిస్థితి గతంలో ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ఏదున్నా కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో పేదలకు వేసే బియ్యాన్ని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఏ విధంగా కూడా మనకి అన్ని రకాలుగా ప్రజలందరికీ తెలుసు. ఏమున్నా ఇలాంటివి ఎన్నో సమస్యల్ని మీడియా కూడా బయటపెట్టింది. ఆ ఎవరైతే బియ్యం వ్యాపారం చేస్తూ ఉన్నారో విలేకరులు కూడా దాన్ని గట్టిగా పట్టుకొని ప్రజలు తెలియజేసే పరిస్థితి చేశారు. ఎందుకంటే ప్రజల్లో స్పందన లేదు. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రజల్లో రావాలా, మనం ఎంత చేసినా పార్టీ పరంగా చేయాలా, ప్రజలకు కూడా తెలియజేసే బాధ్యత మన మీద ఉంది. అయినా కూడా మనం చేసే చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల గురించి ఆలోచన చేసి మనం ధర్నా పెద్ద ఎత్తున చేశాం. రేపు ఇరవై ఏడో తారీఖు కూడా కరెంట్ ఛార్జీలు పెంచిన విషయంలో కూడా మన పార్టీ పరంగా పెద్ద ఎత్తున మీరు తరలి వచ్చి, అంటే ఈ పొద్దు ఇంతమందే కాకుండా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినా ఆ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున వార్డు నుంచి ఒవ్వరు ఇరవై మందిని ముప్పై మందిని పిలుచుకొచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమం చేసే బాధ్యత కౌన్సిల్ది, మనది. పల్లెల నుంచి కూడా గ్రామాల్లో నుంచి కూడా వాళ్ళు పిలుపునిచ్చి వాళ్ళు కూడా రమ్మని చెప్పేసి చేయడం జరుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తూ ఉంది, మళ్ళీ స్వేచ్ఛ ఈ రోజు ఉంది ఆ రోజు ఉంది అని చెప్పేసి ప్రతి వారు గమనించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఎవరు ఏం మాట్లాడినా మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీద వ్యతిరేకంగా మాట్లాడలే. ఏదున్నా కూడా వాళ్ళ బాధలతో మాట్లాడతారు, మనం వినాలని చెప్పేసి వాళ్ళ మాటలు విన్నామే కానీ ఏ రోజు కూడా మనం వ్యతిరేకంగా మాట్లాడింది కానీ వాళ్ళ మీద దౌర్జన్యం చేసింది కానీ ఎప్పుడు మనం చేయలేని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో మనమంతా చూసాం, అవినీతి చేశారు, కబ్జాలు చేశారు అని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశా అని చెప్పేసి మాట్లాడిన పరిస్థితి కృష్ణమ్మ మాట్లాడింది, ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఈ రోజు ఉండే పరిస్థితి ఎవరైనా చెప్పినారు, ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ ఏదైనా నా కొడుకు కానీ నేను కానీ మా అనుచరులు కానీ ఎవరైనా దౌర్జన్యం చేసింటే మీతో ప్రూఫ్ తీసుకురండి, వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఉన్నా మీకు న్యాయం చేస్తామంటే ఆ పిలుపుకి ఎవరు కూడా వచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే చేయలేదు కాబట్టి రాలేదు. ఏదైనా ఉన్నా పంచాయతీలు చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే ఇప్పించే పరిస్థితి చేసినాం కానీ ఎక్కడ కూడా మనము వాళ్ళ మీద వ్యతిరేకంగా కానీ ఏదో అంటారులే అని చెప్పేసి అబద్ధాలు చెప్పే విషయంలో వాళ్ళు నమ్మినారు కాబట్టి, ప్రజలు నమ్మినారు కాబట్టి ఎక్కడైనా ఇప్పుడు ఆరు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఎక్కడైనా దౌర్జన్యాలు చేసింది కానీ కబ్జాలు చేసింది కానీ ఎక్కడైనా ఉందని చెప్పేసి నేను మీ అందరూ తెలియజేసే పరిస్థితి ఉంది. మీరు కూడా ప్రజలే పోయి చెప్పే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా మనం కూడా పార్టీ పరంగా కూడా కష్టపడాలా. ఈసారి ఏదైనా కానీ మీకు అండగా ఉంటాం. ఏదున్నా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీ బతుకులకి ఏ విధంగా ఇబ్బంది ఉన్నా ఆ రోజుల్లో గతంలో చేయకపోయినా ఈసారి ఖచ్చితంగా కార్యకర్తల్ని, నాయకుల్ని, యువతని అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ. చూసే బాధ్యత కూడా మాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ విధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినారంటే కూడా చాలా సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే నేను ఇంతమంది వస్తారో రారో అనే పరిస్థితిలో కూడా కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మామూలుగా డైరెక్టర్లు కూడా గతంలో డైరెక్టర్లు కూడా అప్పుడే అందరూ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే మనలోనే పొరపాట్లు ఉన్నాయి. ఏదున్నా కూడా పిలుపునిస్తే అందరూ వస్తారు. మనలో తప్పులు పెట్టుకొని వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే గతంలో గత ఏదున్నా కూడా ఇప్పుడైనా ప్రతి వారికి వాళ్ళలో ఉన్నవారికి అభిమానులు తెలియజేసి రేపు ఇరవై ఏడో తారీఖు పెద్ద ఎత్తున కార్యక్రమానికి తరలిస్తే మనం ఏమనేది కూడా ప్రజలు చూస్తారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ పోరాటాల ద్వారానే, ఎందుకంటే ఆరు నెలలకే మనం పోరాటాలు చేస్తాం అనుకోలే. ఈ రోజు ఆ పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేసిందని చెప్పేసి కూడా మేము అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మీడియా కూడా డైరెక్ట్గా ఏదైనా వాళ్ళు మాట్లాడినప్పుడు మన లక్ష్మి మిగతా మహిళలంతా కూడా ముందుండి ఈరోజు ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఏదున్నా నిజాలు చెప్పే పరిస్థితి ఎప్పుడు లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఎప్పుడు నిజాలు చెప్పదు, అబద్ధాలు చెప్పి పార్టీ మీద ఎంతో మంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తా ఉన్నారు వస్తా ఉన్నారు వస్తా ఉన్నారు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు సరైన నాయకుడు కానీ లేకపోతే అభిమాని కానీ ఎవరు పోలే. ఏదో ఇక్కడ ఉన్నటువంటి పోయి ఊరికి ఆశ చూపి ఈరోజు కౌన్సిలర్లు పోయినా పోని తప్పేముంది. ఎమ్మెల్యేలు, ఎంపీలే, రాజ్యసభ ఎమ్మెల్యే పోయినప్పుడు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీ, కౌన్సిలర్ పోయినంత మాత్రం ప్రజలే బుద్ధి చెప్తారు వాళ్ళకంతా. ఎందుకంటే కష్టపడి పార్టీ పరంగా గెలిపించిన వాళ్ళు. ఈరోజు నేను కాదు, పార్టీ పరంగా గెలిపించిన వాళ్ళు, పార్టీ మీద అభిమానంతో గెలిపించిన వాళ్ళు, వాళ్ళే వాళ్ళ మీద వాళ్ళ భవిష్యత్తుకి దెబ్బపడే పరిస్థితి వస్తుంది. అది గమనించుకుంటారు అంతా కూడా. ఎందుకంటే పోయినారులే అంటే వాళ్ళు ఏదో నోటికి వచ్చినా మాట్లాడేది, నోటికి వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు అని కూడా తెలిసి కూడా మా మీద అనవసరంగా ఒక ప్రూఫ్ లేకుండా ఒక వ్యక్తి మన మీద లంజా కొడక అన్నారని చెప్పేసి ప్రచారం చేసే పరిస్థితి. ఇవన్నీ నమ్మరు. ఎందుకంటే మనం మాట్లాడిన విషయాలు ఏదో ఫోన్ అని చెప్పేసి ఇంతమందిని ఎంతమంది పోయినా ఒక ఐదారు మంది పోయినా రోజు ఏం మాట్లాడలే. ఎందుకంటే ఫోన్లే వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయో, వాళ్ళు ఏ ఆ కష్టాలు ఎక్కడైనా తీరుతాయేమో, లేకపోతే వాళ్ళ స్వార్థ రాజకీయాలు ఉంటాయి. ఎందుకంటే కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పోయి ఉంటారు. అంతేగాని దాని గురించి ఆలోచన చేసి మనకి మన పార్టీ పరంగా ఆలోచించే పనేం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది. ఏదున్నా ధర్మంగా న్యాయంగా ఆదోని అభివృద్ధి చేశాం. ఏదున్నా కూడా ప్రజలకు అండగా నిలబడినాం. ఏ ఒక్కరు వచ్చినా ఏ పార్టీ వచ్చినా కూడా లేదనకుండా పనిచేసాం. ఏ రోజు కూడా ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని చెప్పేసి ఏ రోజు ఆలోచించినా, ఎందుకంటే వాళ్ళ మార్పు వస్తుందేమో అని చెప్పేసి అన్ని రకాలుగా మనం పనిచేసినామే కానీ, ఎందుకంటే వాళ్ళలో వ్యతిరేకంగా ఉంటారు మా నాయకులకని చెప్పేసి కూడా ఆలోచన చేసి ముందుకు పనిచేసినాం. కానీ ఏ రోజు కూడా ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు ఏ తెలుగుదేశం వాడు బీజేపీ అని ఎప్పుడు ఆలోచన చేయలే. కష్టంతో అంతే వచ్చినారు. ఆ కష్టాన్ని మనం వినల్లా, సాధ్యమైన వరకు పనిచేయాలని చెప్పేసి అధికారం ఉందని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసాము. కానీ ఏ రోజు కూడా మనము చేసే లేదు, మీరు కాదు మా పార్టీ వాళ్ళని చెప్పే పరిస్థితి మేము ఎప్పుడు కూడా చేయలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో ప్రజలు అధికారం ఇస్తారు ఎమ్మెల్యేకి. ఏదున్నా కూడా మంచి పనులు చేసేదానికి ప్రయత్నం చేయండి. పోయేది మీ అనుచరులంతా పోయేది, ఎక్కడికో పోయేది, ఇది ఏదో అనవసరంగా లేనిది సృష్టించి మీడియాలో చెప్పడం జరుగుతూ ఉంది. ఏది కూడా ఎవరు కూడా ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా మా వాళ్ళు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, మా మా యువత కానీ, మా మహిళలు కానీ ఎవరు కూడా ఆ విధంగా చేసే పని లేదు. అనవసరంగా ఇప్పుడు ఏవో గెలుపుకొని ఏదో బయట పెట్టి ఇక్కడ పోయి ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు నిన్న డైరెక్ట్గా త్రీ త్రీ ఫిఫ్టీ టూలో పోయి ఆయన ఏ విధంగా చూసినాడో అని తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాను, ఎవరైతే ఈరోజు నాన్ లేఅవుట్ చేసుకున్నారో భయపడొద్దండి. ఏ ఒక్క పైసా కూడా ఏ నాయకుడు ఇవ్వద్దండి. ఏదున్నా మనమే తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కూడా చెప్తా జరుగుతూ ఉంది. ఏ రోజు ఎందుకు భయపడాలా? మీరు డబ్బు పెట్టుకున్నారు, మీరు అధికారం ల్యాండ్ మీద వచ్చింది. ఆ ల్యాండ్ మీద వచ్చిన తర్వాత మీకు హక్కు ఉంది, ఎన్ఏ చేసే బాధ్యత రెవెన్యూ వాళ్ళది ఉంది. మళ్ళీ తర్వాత మీరు నాన్ లేఅవుట్ వేసుకున్నా, కుడా నుంచి పర్మిషన్ తెచ్చుకొని నాన్ లేఅవుట్ వేసుకున్నా కూడా అమ్ముకునేదానికి మీకు ఉంది, ఆ హక్కు మీదే. అంతేగాని ఇలాంటి వాళ్ళకంటే భయపడకుండా పోతే ఇక అన్నీ కూడా భయపడాల్సి వస్తా అని చెప్పేసి కూడా మీరు గమనించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకు భయపడాలా? ఏ రోజైనా కానీ నేను ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ లేఅవుట్ వేసిన వాళ్ళు కానీ ఎన్నే చేయొద్దని చెప్పేసి కానీ ఏ రోజు కూడా ఎవరికైనా చెప్పినానని ఒక్క మనిషి నమ్మని చెప్తాను నేను. ఏదున్నా కూడా అదే వస్తే కూడా ఇమ్మీడియట్ చేయండి అని చెప్పినాం. కానీ ఏ రైతు వచ్చినా ఎవరు వచ్చినా ఏ పార్టీ వాడు వచ్చినా కూడా అన్ని విధాలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో బాగా పనిచేయండి అని చెప్పినాం. కానీ ఏ రకంగా అడ్డు పెట్టొద్దని చెప్పేసి మేము ఎప్పుడూ చెప్పలే. ఈ డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు హుకుం జారీ చేస్తా ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ ఇంకో పార్టీ వాళ్ళు రారాదని చెప్పేసి ఒకటే చెప్తా ఉన్నా నేను. పోలీసులు రక్షణగా ఉంటాననే ధైర్యం ఉంది. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి, ఏది కూడా శాశ్వతం కాదు మనకి. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఈ పార్టీ నాయకులు పర్మనెంట్ కాదు, మీరు పర్మనెంట్. ఏదున్నా మీ ఉద్యోగం ఎవడు మిమ్మల్ని ఏది కూడా తీసేసే పరిస్థితి లేదు. ఏదున్నా ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయొచ్చు, సస్పెండ్ చేయొచ్చు రెండు నాలుగు ఎంతవరకు, కానీ మీ ఉద్యోగం తీసే పరిస్థితి వాళ్ళతో లేదు. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితిలో గతంలోనే పద్నాలుగు మనం ఉన్న అధికారంలో ఉన్నప్పుడంతా కూడా ఏ సమస్య తీసుకురాకుండా ఎవరిని కూడా ఎస్సీ కేసులు పెట్టినా కూడా వద్దని చెప్పి సమర్థించి సమాధానం సమాధానం చేసి వాళ్ళు వద్దని చెప్పినాము. కానీ ఏ రోజు కూడా ఎస్సీ కేసులు పెట్టలే. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా జరిగిపోతూ ఉన్నాయి. ఏదున్నా కూడా ప్రజలకి వచ్చిన వాళ్ళని మన ఇంట్లో కూర్చోబెట్టుకొని మాట్లాడి వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీసు వాళ్ళు కానీ మనం పనిచేసే పరిస్థితి చేశాం. ఏదైనా కష్టాల్లో ఉన్నాయంటే పెళ్ళిళ్ళకి ఇస్తాం, తర్వాత చనిపోయిన వాళ్ళకి ఇస్తాం, ఏ రకంగా కూడా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇస్తాం. ఏ రకంగా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఖర్చు పెట్టుకున్నా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి నాలుగు లక్షలు ఖర్చు అయితే రెండు లక్షలు తెచ్చి ఇచ్చిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఎవరు కూడా ఎవడైనా కానీ ఏ పార్టీ వాడైనా కానీ నేను సాయం చేశానో లేదో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మొన్ననే సందీప్ వాళ్ళు చెప్పినాడు, సందీప్ వచ్చి సార్ మన పార్టీ వాడు కాదన్నా అంటే పార్టీ వాడు కాకపోతే ఏమయ్యా, పేదతనం ఉంది, తర్వాత డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టుకున్నా అని చెప్పేసి ఎనిమిది లక్షలు ఖర్చు అయితే నాలుగు లక్షల రూపాయలు ఇప్పించిన. ఈరోజు మళ్ళీ కండవాయసుకుని తిరిగాడు. సరే, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఎందుకంటే అభిమానాన్ని వాళ్ళు ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఏదన్నా జరుగుతా కానీ వాళ్ళు తెలుసుకోకుండా మనం సాయం చేసినా కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే భగవంతుడు అని చెప్పేసి ఆలోచన చేస్తాం. కానీ మేము ఇచ్చినామే ఈ విధంగా నాకు చేయాలని చెప్పేసి ఏ ఒక్కరికి కూడా నేను సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చినప్పుడు ఎప్పుడు కూడా చెప్పలే. మీరు బాగుండండి, మీ కుటుంబాలు బాగుండండి, ఏదైనా నా సహకారం ఇస్తాను, మీలో మార్పు రావాలి కానీ నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి ఎవరికి చేయలే. అంతేగాని ఏదున్నా కూడా మనం ఉండే పరిస్థితుల్లో ఈరోజు ఉన్న పరిస్థితుల్లో రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతు భరోసా రానందుకు కూడా పడుతూ ఉన్నారు, గిట్టుబాటు ధర లేదు. ఆ రోజు సచివాలయాల ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఇత్తనాలు ఇస్తూ ఉన్నారు. తర్వాత ఏ రకంగా చూసినా కూడా ఆయన అన్ని విధాలుగా పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ భరోసా ద్వారా ఇస్తా ఉన్నారు రైతులందరూ కూడా. గ్రామాల్లో ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా పెన్షన్ కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, జీవ విద్యా దీవెన కానీ, విద్యావసతి కానీ అన్ని రకాలుగా ఎప్పుడు కూడా ఒక్క పైసా నిలబెట్టలే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇంత ఆదాయం వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు చేయడం లేదంటే మరి ఆయన మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ప్రజలను కోరుతా ఉన్నారు. ఏదన్నా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా మళ్ళీ అప్పులు చేసుకుంటే ఈరోజు ముందుకు పోతా ఉన్నా అంటే అది గమనించాలని చెప్పేసి కూడా ప్రతి వారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మేము ఏం చెప్పినా ఎన్ని చెప్పినా మేము నిజాలు చెప్తామే కానీ అబద్ధాలు చెప్పే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉండే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున చూస్తా ఉన్నాం, టీవీలు ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి బర్త్డే చేసుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డిని మర్చిపోకుండా రాజశేఖర రెడ్డి గారి రెండు చేస్తా ఉన్నాం, చనిపోయిన రోజు చేస్తా ఉన్నాం, పుట్టినరోజు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు మెచ్చుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రజలంతా సంతోషంగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ఉన్నారంటే ఈరోజు వాళ్ళ చేసిన కార్యక్రమాలు అని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతాను. ఏముందిలే ఏమంటారు తీసుకుంటారు. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. పార్టీ పరంగా ఏ కార్యక్రమం వచ్చినా కూడా పెద్ద ఎత్తున రండి. ఇది ప్రజల కోసం పోరాటం కాబట్టి, ప్రజల కోసం చేస్తా ఉన్నాం కాబట్టి, ప్రభుత్వం వ్యతిరేకంగా, మన కూటమికి వ్యతిరేకంగా చేస్తా ఉన్నాం. ప్రజలు తెలియజేసే బాధ్యత మన పార్టీ మీద ఉందని చెప్పేసి కూడా మీ అందరిని కోరుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా ఇంకా మన పార్టీ పరంగా మీరు మహిళలు ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరూ గమనించి మన పార్టీలోకి పిలుచుకొచ్చి వాళ్ళకు కూడా ఏదో రకంగా సాయం అందించడానికి అభ్యర్థన చేస్తాం. మీరు కూడా ఉన్నవాళ్ళు కూడా ఉన్నంతలోనే కాకుండా మీరు కూడా మహిళల్ని ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తా ఉన్నారో, ఎవరు యాక్టివ్గా ఉన్నారని చెప్పేసి ఆలోచన చేసి మీరు కూడా పార్టీలోకి రమ్మనాలి. ఎందుకంటే మనం ఎందుకు ఆలోచన చేయలేదంటే ఎన్నో పనులు ఉంటాయి, పేదతనం ఉంటుంది, కూలీలు పోతూ ఉంటారని చెప్పేసి మనము ఏది కూడా ఏ రోజు కూడా పట్టించుకోవాలి. ఈ రోజు ఉండే పరిస్థితిలో అందరూ కావాలి మనకి. అందుకే మహిళలు కానీ, పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మన కౌన్సిలర్లు కానీ గమనించుకొని ఎవరెవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దగ్గర పిలుచుకొని మాట్లాడి కొన్ని పొరపాట్లు జరిగింటే ఏదైనా మీ ద్వారా జరిగినా, నా ద్వారా జరిగినా, పార్టీ ద్వారా జరిగినా కూడా ఎలాంటి ఆలోచన చేయొద్దండి అని చెప్పేసి సార్ అన్ని విధాలుగా న్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేసి మనం పార్టీలోకి తీసుకున్న ఆ పార్టీని బలోపేతం చేసినా కూడా బాధ్యత ఉంది. ఇక్కడ ఎంతమంది పోయినా ఎవరు పోయినా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. మన వాళ్ళ సభ్యత్వం కూడా వైఎస్ఆర్సీపీ నుంచే వచ్చారు. సరే, వాళ్ళ సంతోషాన్ని మనం ఎందుకు కావాలా? ఈరోజు బలంగా మన పార్టీ ఆదరణలో ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ బలంగా ఉందంటే మీ అందరు అండదండలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజులు ఏం చేసి ఆలోచన చేశాడు? మన బీసీలకి ప్రాధాన్యత ఇస్తూ, మహిళలకి, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలకి అందరికీ ప్రాధాన్యత ఇస్తూ మన డాక్టర్ ఎమ్మెల్సీ గారు చేసిన పరిస్థితి కూడా ఆ రోజు ఉంది. సామాజిక న్యాయం చేయాలని చెప్పేసి ఆలోచనతో తనంతో పోయినాడు. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలా, అలా కింద అట్టడుగు వర్గాలతో పైకి తీసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రార్థన ప్రారంభ ఆ రోజు చాలా కష్టపడినాడు. కానీ చాలామంది ఎందుకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఓటేస్తారులే మాకేం లేదని చెప్పేసి చాలామంది అంటే ఓసీలు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ కొంత బాధపడినారు. వాళ్ళు కూడా ఆలోచన చేయమని చెప్తారు. ఏదో ఒక్కరి కోసం కాదు, మన కోసమే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని బలం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు ఉండే పరిస్థితిలో మంత్రివర్గంలో కూడా సామాజిక న్యాయం చేసి అందరూ కూడా ఆ రోజు ఉన్నటువంటి మన అంటే ఉన్న మన అంబేద్కర్ గారి ఆశయాలు కానీ పూలే గారి ఆశయాలు కానీ తీసుకురావాలని చెప్పేసి ఆయన పెద్ద ఎత్తున ఆలోచన చేశాడని కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి చెప్పడం చేస్తాను. ఉన్నాం. ఏ ఒక్క వాల్మీకి ఇచ్చాడా? మైనార్టీలు గతంలో అధికార ప్రభుత్వం ఉన్నా కూడా ఒక మైనార్టీకి మంత్రి ఇలే. ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో వాల్మీకుల పరంగా ఒక మంత్రి పదవి కూడా ఇలా. ఇది కూడా అన్ని కూడా గమనించాలి. ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితులు ఆదోనిలో కూడా మనం వాల్మీకులకి మున్సిపల్ చైర్మన్ ఇచ్చాం, మండల ప్రెసిడెంట్ ఇచ్చాం, అయినా నన్ను వదిలిపోయినారు. నో నో don't care, దేని గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలు మా వెంట ఉన్నప్పుడు వీళ్ళు పోయినా పోయినంత ఉంది, మేము ఆలోచన చేసే పరిస్థితి లేదు. భగవంతుడు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మన పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే ఆలోచనతోనే ఈరోజు పోతా ఉన్నామని కూడా గమనించాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, మహిళలు కానీ, యువత, అన్ని వర్గాల అభిమానులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు అభిమానం చూపించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఏడో తారీఖు కూడా కరెంటు విషయంలో కూడా నేను ఉంటాను, నేను ముందుండి మీరు అనుకోండి, మీ వెనకే నేను ఉంటాను. ఏదున్నా కూడా మీరంతా కూడా కష్టపడి అన్ని వర్గాల అన్ని కౌన్సిలర్లు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిన కృషి చేయాలని చెప్పేసి ఆ రోజు టిఫిన్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఏదున్నా మంచి జరుగుతా అని చెప్పేసి మరోసారి మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.